కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆదవన్ రూల్ సిఐ నిరంజన్ రెడ్డి గారికి మరియు ఇస్వి శ్రీనివాస్ గారికి రాబడిన సమాచారం మేరకు చెక్ చెక్పోస్టు నాలుగు ద్విచక్ర వాహనాల్లో కర్ణాటక నుంచి మద్యం తరలిస్తున్నారనే సమాచారం వచ్చింది ఆ సమాచారం మేరకు వీరు చెక్ చేస్తుండగా నలుగురు వ్యక్తులు నాలుగు టూ వీలర్స్లో కర్ణాటక నుంచి వస్తున్నారు వారిని ఆపి చెక్ చేయగా ఆ టూ వీలర్స్ నుంచి కర్ణాటక సంబంధించిన టెట్రా ప్యాకెట్స్ కలిగిన యాభై బాక్సులు నాలుగు టూ వీలర్స్ వచ్చి సీజ్ చేసుకోవడం జరిగింది ఒక్కొక్క లో ఎనిమిది లీటర్ల మధ్య ఉంటుంది యాభై బాక్సులలో కలిసి సుమారు నాలుగు వందల లీటర్లు దాని విలువ కర్ణాటక షాపులలో సుమారు రెండు లక్షల రూపాయలు ఉంటుంది అదే మనకు ఆధునిక తదితర ప్రాంతాల్లో అయితే నాలుగు లక్షల రూపాయల వరకు వాళ్ళు అమ్ముతారు ఆ నలుగురు నలుగురు వ్యక్తుల్లో త్వరగా విచారించడం జరిగింది వాళ్ళు విచారిస్తే మనకు కర్ణాటక చెప్పిన కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా చెప్పారు దాని మీద కూడా మేము దర్యాప్తు కొనసాగిస్తున్నాం ఆ నలుగురు వ్యక్తులు ఎవరనగా ఈడిగాన్జీ బోయే వినోద్ గోవెల్ ఎందుకంటే బండారి చిన్న ఈ నలుగురు కూడా నాలుగు టూ వీలర్లో ఈ యాభై బాక్సులు కర్ణాటక నుంచి మన ఆంధ్రాలో రకరకాల ప్రాంతాల ఆదోని ఆస్పరి ఆలూరు ఎంగుళూరు పత్తికొండ ఈ ప్రాంతాల్లో ఇవన్నీ వారు తెలిసిన వారికి ఆ తీసుకొస్తుంటే పట్టుకోవడం జరిగింది ఈ విషయంలో ఎస్పీ గారు రూరల్ సిఏ గారిని మరియు ఇసీఎస్ఏ గారిని కూడా అభినందించడం జరిగింది నా పేరు జే సీనారాయణ స్వామి జీఎస్పీ ఆర్ Subtitles <laughs>